ఇవిగోండి, నిన్న నర్సరీ నుండి తెప్పించుకున్నా అన్నా కదా, వాటిలో చామంతులు కూడా తీసుకువచ్చాము కొన్ని. ఇవైతే ఏం మార్చనండి, ఇలాగే కుండీల్లో ఉంచేస్తాను. అన్ని రకాలు నా 8 ఉన్నట్లు ఉన్నాయి. ఇదిగోండి, ఇలా సింగిల్గా ఉన్నదైతే ఇలాగే ఉంచేస్తాను, ఇదేం మార్చను. ఇలా 2 ఉన్నాయి కదండి, 2 మొక్కలు ఉన్నాయి అయితే మాత్రం ఒకటి తీసివేయాల్సిందే, ఒకటి తీసి వేరే దానిలో వేస్తే వస్తాయి. ఇలా ఉంచేసినా మనం ఓన్లీ వాటర్ ఇచ్చినా కానీ ఉంటాయండి, 2-3 నెలల వరకు ఇలాగే ఉంటాయి అందంగా. తర్వాత మనం ఇంకా కంటిన్యూ చేయాలంటే మాత్రం తీసి పెట్టుకోవాలి వేరే. ఇదిగోండి, అలా వేసి పెట్టింది ఇక్కడ లాస్ట్ ఇయర్, ఇది సంవత్సరంన్నర అవుతుంది అనుకుంటా తీసుకొచ్చి పెట్టాము. దానిలో అది ఒకటి తీసి వేసాను. ఇదిగోండి మొక్కలు కూడా ఉన్నాయి ఇంకా. దీనిలోనే తులసమ్మ వచ్చింది. ఇదిగోండి శంకుపువ్వు చెట్టు కూడా వచ్చింది, బ్లూ. అయితే మొక్కలను పెంచటం పిల్లల్ని పెంచటం పెద్ద టాస్క్ లాగా ఉందండి ఇప్పుడైతే. ఎంత కేర్ తీసుకున్నా అక్కడ ఉన్నంతగా మన దగ్గర రావట్లేదు ఫ్లవర్ సైజు అది. ఇదిగోండి, వాళ్ళు కోకోపీటు, వరిపట్టు, ఇంకా రెడ్ సాయిల్ ఇది వాళ్ళన్నీ ఇస్తారు కదా మంచిగా. అయితే నేను కూడా ఈసారి వరిపట్టు వేద్దామని మన చిలకలు తినంగా కంకులు అక్కడ రాలి పడిపోయింది వరిపట్టు, అది కూడా పెట్టాను, అందుకే పడేయకుండా చూడాలి ఈసారి అది మిక్సింగ్ చేస్తే ఎలా వస్తాయి అనేది.